నువ్వు ఎందుకు చెప్పు, ఏ లాగడ్డు. నువ్వు ఎందుకు చెప్పు, ఏ లాగడ్డు.
రావయ్య ముద్దుల మావా, నీకు రాసిస్తా రాయలసీమ.
నా గుండెకాయ రా, నీకోసం నేను ఏదైనా ఇసుకిస్తాను. నా గుండెకాయ రా, నీకోసం నేను ఏదైనా ఇసుకిస్తాను.
హత్తుకొని వీర వీర కొరుక్కుపో.
ఓ అన్నదో ఈ కొండ మీద కుక్కురాయట.
బాగా
ఓ అన్నదో ఈ కొండ మీద కుక్కురాయట.
బాగా.
కో అన్నదో ఈ కొండ మీద కొక్కిరాయి, రా అన్నదో ఈ పైట చాటు పావురాయి మా.
అండి అక్క యూట్యూబర్ పూరి అక్క. అక్కని కలవనీకే ఇంత దూరం వచ్చాను. అక్క మా ఫ్రెండ్ ఒకటే సతాయిస్తున్నా అని చెప్పి అక్కకి మా ఫ్రెండ్ నెంబర్ ఇచ్చా. మా ఫ్రెండ్ని అక్క ఫ్రాంక్ చేస్తుంది. ఇది అందరూ చూడండి, లాస్ట్ వరకు చూడండి తప్పకుండా. Like and share. Thank you.
Actually ఒక నిమిషం, యాక్చువల్లీ ఈ అబ్బాయి ఊరు నుంచి వచ్చినాడండి. నేను లొకేషన్ పెట్టినాను హైదరాబాద్కి, వాళ్ళ విలేజ్ నుంచి ఇక్కడికి వచ్చున్నాడు. వాళ్ళ ఫ్రెండ్ బాగా సతాయిస్తున్నాడంట. అక్క బాగా సతాయిస్తున్నాడు నా ఫ్రెండ్, ఒకసారి వాడితో వీడియో తీయక్క నేను ఆడుకుంటా అని చెప్పేసి బ్రతిమలాడినాడు అనమాట. సరే రమ్మని లొకేషన్ పెట్టినా, ఇలా ఫ్రెండ్తో ఇప్పుడు ఫ్రాంక్ చేస్తున్నా. లాస్ట్ ఏం జరిగిద్ది అనేది మాత్రము బాగా లాస్ట్ వరకు చూడండి, బాగా ఆడుకుంటాను. సరేనండి, సరేనా? అదే కదా ఆడుకోవడం కావాలి కదా.
Okay అక్క, అవునక్క, అదే
సరే అయితే రేటింగ్ చెయ్యి, ఆడుకో బీభత్సంగా.
ఓకే అక్క, ఇక్కడే.
సరే అయితే ఇదిగో అబ్బాయికి కాల్ చేస్తున్నా. హలో హలో, ఏంటండి ఫోన్ ఇంతసేపు లిఫ్ట్ చేయకుండా ఉండడము? మీకు వాట్సాప్లో హాయ్ పెట్టాను కదా, లొకేషన్ పెట్టాను, కొంచెం త్వరగా రండి. ఏంటండి మీకోసమే వెయిటింగ్ చేస్తున్నాను, కొంచెం త్వరగా రండి. అవునవును, నైట్ పగలు ఫోన్ చేసింది నేనే. రండి రండి, త్వరగా రండి. సరే వస్తున్నారంటండి, వెయిటింగ్ చేస్తున్నాను, అతని కోసం వెయిటింగ్ చేస్తున్నా, ఎప్పటికొస్తాడో ఏంటో మహారాజు. హాయ్ అండి.
ఏంటండి డే అండ్ నైట్ ఊరికే సతాయిస్తున్నారు, ఫోన్ల మీద ఫోన్లు చేసుకుంటా.
ఫోన్ల మీద ఫోన్లు చేసుకోలేదండి, ఫోన్ల మీద ఫోన్ ఎవరైనా చేసుకుంటారా?
మరి చేస్తున్నావుగా నువ్వు.
ఫోను నీకు ఫోన్ చేస్తున్నాను అంతే, ఫోన్ నుంచి ఫోన్ చేస్తున్నాను అంతే.
అదే అండి, ఊరికే ఎందుకు సతాయిస్తున్నారు?
ఊరికి ఎవరు సతాయిస్తారండి? డబ్బులు ఇచ్చి ఎవరైనా సతాయిస్తారా? ఊరికి ఎందుకు సతాయిస్తారు? నాకేమైనా పని బట్టలు లేక ఏమైనా ఖాళీగా ఉన్నానా? లేకపోతే నువ్వే నా దిక్కను, నువ్వే నాకు దిక్కు దేవరా, తూర్పు తిరిగి దండం పెట్టాలా ఏమైనా అనుకుంటున్నానా?
అట్లనే ఉంది మరి.
అలాగే అనుకుంటున్నావుగా.
లేదు కదా. నీకు అట్ట అనిపిస్తే నేనేం చేయలేను.
మరి ఫోన్ మీద ఫోన్ చేసి విసిగియచ్చా?
చేస్తాము. నాకు ఫోన్ ఉంది ఎందుకు లక్ష లక్షలు పెట్టి కొనుక్కునేది ఎందుకండి? ఏమండి హలో అండి, లక్ష లక్షలు పెట్టి ఫోన్ ఎందుకు కొనుక్కుంటాము? ఫోన్ చేయడానికే కదా.
పైసలు చేసుకుండు,
పైసలు లేకుండా ఎవరేం చేస్తారు?
పైసలు చేసుకుండు, వేరే వాళ్ళకి చేసుకోవాలి.
పైసలు లేకుండా ఎవరేం చేస్తారు?
ఒకటేమో నాకెందుకు చేస్తున్నావు?
నేను నీకే చేయాలి, నా ఇష్టం అని నా ఫోను, నేను ఎవరికైనా ఫోన్ చేస్తాను.
నా నెంబర్కి ఎందుకు చేసి సతాయిస్తున్నావు?
నీ నెంబర్ అని ఎవరికి తెలుస్తుంది? నెంబర్లు అన్నీ కొట్టి ఒకటి రాంగ్ నెంబర్ కొట్టినా వచ్చింది, పోనీలో వచ్చింది, నాకు టైం పాస్ అవుతుంది కదా అని చెప్పేసి టైం పాస్ చేస్తా. అయితే ఏందంట, నువ్వు చెప్తావు, నువ్వు చెప్పేది నువ్వు చెప్తావు, నేను చేసేది నేను చేసుకుంటా.
ఒకసారి చెప్పే కదా చేయొద్దని. మరి అదే చెయ్యొద్దని చెప్పారు కదా.
అసలుకి ఫోన్ గురించి నీకేం తెలుసండి? ఇప్పుడు ఒక అబ్బాయి వస్తాడు, అబ్బాయిని అడిగి చెప్తారు వినండి, ఎందుకు ఫోన్ చేస్తారనేది.
ఎందుకని?
ఏమండి ఒక ఆన్సర్ చెప్పండి. ఇప్పుడు మనం లక్షలు లక్షలు పెట్టి ఫోన్ ఎందుకు కొనుక్కుంటామండి?
డబ్బులు ఎక్కువే కొనుక్కున్నారు.
కాదు, మనకి బోరు కొట్టినప్పుడు మాట్లాడుకోవడానికే కదా. ఈ పెద్ద మనిషికి అర్థం కావట్లేదండి.
అందరికీ మాట్లాడి డే అండ్ నైట్ నాతోనే మాట్లాడతారా?
ఏంటో ఈయనకి అర్థం కావట్లేదు. రాయి వచ్చి పెంట మీద పడ్డా, పెంట వచ్చి రాయి మీద పడ్డా, చిందేది పెంటేనండి, ఇది పెంటేనండి.
నీకు చెందిందా మరి?
అర్థమవుతుందా? నీకే చిందింది, అందుకే ఫోన్ మీద ఫోన్, ఫోన్ మీద ఫోన్ చేస్తున్నావు నువ్వు.
ఎవరు చేశాడు? నువ్వు చేసావు, నేను చేశాను.
హలో, ఇప్పుడు ఒక అబ్బాయి నీకు రిప్లై ఇచ్చినాడు తెలుసా, ఫోన్ ఉంది అది ఫోన్ చేసుకోవడానికే అని చెప్పినాడు.
ఏమని ఇచ్చాడు? నాకే చేసుకోవాలని చెప్పలేదు కదా.
సరే నాకొద్దు, నువ్వు అరిటాకేసి నాకొద్దు, ఇంకేమని చేయొద్దు, కానీ ఇట్రా దగ్గరికి రా.
చెప్పండి దగ్గరికి ఎందుకు?
నాకు నువ్వు దగ్గరికి రావాలి.
నేను రాను, ఎందుకు చెప్పు. ఏ లాగడ్డు, రాను, ఎందుకు చెప్పు. ఏ లాగడ్డు.
రావయ్య ముద్దుల మావా, నీకు రాసిస్తా రాయలసీమ.
లాగొడ్డు కాదు, లాగొద్దు అనాలి.
అదే చెప్పు.
లాగొద్దు అను, లాగొడ్డు కాదు లాగొద్దు.
లాగొడ్డు, లాగొడ్డు.
సరే లాగాడు, లడ్డు లడ్డు. సరే అయితే నీకు నిన్ను ఎందుకో కానివ్వండి నెంబర్లు అన్నీ కొట్టానండి, 9 నెంబర్లు నొక్కినానండి. లాస్ట్ ఒక్క నెంబర్ నొక్కినా అనుకోకుండా నీ కాడికి వచ్చింది.
ఎన్నిసార్లు వచ్చింది?
ఎన్నిసార్లైనా చేస్తా నేను.
అది చేసి విసిగించొద్దు కదా.
నువ్వు నా గుండెకాయ రా, నీకోసం నేను ఏదైనా ఇసుకిస్తాను. నా గుండెకాయ రా, నీకోసం నేను ఏదైనా ఇసుకిస్తాను.
హత్తుకొని వీర వీర కొరుక్కుపో,
ఎందుకు తెలుసా? ఊ అన్నదో ఈ కొండ మీద కుక్కరాయి అన్నట్టు రా అంటుంది నా ఫోన్లో. నీ ఫోను
బాగా రికార్డింగ్ డ్యాన్స్లకు బాగా వెళ్తున్నట్టున్నావు.
రికార్డ్ వేస్తా, మాట్లాడు వేస్తా, అసలు నేను పోనే పోను స్వామి.
మరి పాటలు వస్తున్నాయి బాగానే.
అంటే కూ అన్నదో ఈ కొండ మీద కుక్కురాయి అట్ట.
బాగానే
నా గుండెకాయ రా, నీకోసం నేను ఏదైనా ఇసుకిస్తాను.
హత్తుకొని వీర వీర
సెగలున్నాయి.
సెగలేవు ఏం లేదు, పంచాయతీ ఏం లేదు అంతకంటే. నువ్వు బాగున్నావు, నాకు నిన్ను చూడాలని ఉంది.
అది నాకు తెలుసు నేను బాగున్నాను.
అది నీకు నన్ను ఏమంటారు, నేను నిన్ను చూడాలని ఉంది, నాకు నువ్వు కావాలి.
చూసినావు కదా, ఇంక విసిగించొద్దు సరేనా?
విసిగిస్తాను అబ్బాయి,
ఇలా డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు కదా,
డిస్టర్బ్ చేస్తున్నావు కొంటి పిల్లగాడు, కల్లాకొస్తున్నావు కొంటి వీడుగాడు కాదు మడ్డ కాదు.
ఇట్లా చేయొద్దు, రోడ్డు ఇది.
కానీ ఇప్పుడు నాకు బాగా నచ్చినవి ఈ కారు కింద దూరం
దూరితే
ఏదో చేసుకున్నావు, తుప్పలు ఎక్కడ దగ్గర లేవు.
అది లోపల చేసుకుంటారు, కింద ఎట్లా చేసుకుంటారు?
లోపలైతే డ్రైవర్ వస్తే లాక్కుని వెళ్ళిపోతాడు, కింద ఎందుకు వాళ్ళు వెళ్ళిపోయినా కూడా మనం రోడ్డు మీదనే ఉండొచ్చు.
రారులే, మనం ఎవరినైనా సెక్యూరిటీ పెడదాంలే, రానికుండా, లోపలికి రానికుండా.
ఏ సెక్యూరిటీ పెడతావు నువ్వు? రానియొద్దు అయితే. నువ్వే నా సెక్యూరిటీవి.
మరి
తెల్లార్లు నువ్వే నాకు కాపలు ఉండాలి, తెల్లార్లు నువ్వే నాకు కాపలు ఉండాలి.
తెల్లార్లు అంటే అవ్వదు, ఆ పగలైతే అవుతుంది.
సరే పగలంతా అవ్వు మరి. పదివరద పాయసం చేస్తే తెల్లారి సలాలు లేదంట. నువ్వు పదివరదమేనా?
అవును,
ఎప్పుడు ఎప్పటి నుంచి పతివరదవేను?
నిన్న మధ్యాహ్నం నుంచి.
మరి నేను ఫోన్ చేస్తే నీతో నాకు ఏదో చేయాలనిపిస్తుందా నన్ను, అది నిద్రలో అన్నావా పగలన్నావా?
అది రియల్గానే ఉన్నా.
రియల్గానే అన్నావా? మరి రా మరి చేద్దాము.
ఇప్పుడు టైం కాదు కదా,
మరి ఎన్ని గంటలకు చేస్తావు? టైమింగ్ చెప్పు, నిమిషాలు చెప్పు, అన్నీ చెప్పు.
రేపు మధ్యాహ్నం చేస్తా.
సరే కానీ ఎంతమందిని లవ్ చేసినావు, ఎంతమంది రేపు చేసినావు, ఎంతమంది కడుపు చేసినావు?
కడుపు అయితే చేయలేదు కానీ రేపు అయితే చేసా.
రేపు చేస్తే చేస్తావు కానీ ఎవరిని చేసుకుంటే నాకెందుకు. కానీ గుప్పుడంత గుండెల్లో ఎన్నెన్నో ఊహలు ఊహించుకుంటున్నాను తెలుసా.
ఈ సోదంతా ఎందుకు చెప్తున్నావు నాకు ఇప్పుడు ఫోన్ చేసి?
ఎన్నెన్నెన్నో ఊహలే గుండెల్లో ఉన్నాయి, నిన్నే ఊరి.
ఆ గుండెల ఊహలు గాలిలో ఎన్నెన్నో ఊహల్లో ఇలా తేలిపోయే సమయంలో నువ్వే నాకు కనపడ్డావు, నువ్వు నా అందగాడివి.
గడ్డంతోనా గడ్డం లేకుండానా?
గడ్డం ఉన్నా నువ్వే, గడ్డం లేకపోయినా నువ్వే, నా అందగాడివి నువ్వేరా.
అంత నచ్చిందా?
నా ముద్దుల బావ నీ కొరకే నేను గడప కావలిగాసా.
నా అందాలన్నీ అందుకోవచ్చు కదా ఒకరోజు.
ఒక్కరోజేనా?
సరే తాళి కట్టొచ్చు కదా మూడు ముళ్ళు.
కడదాంలే మంచి ముహూర్తం చూసుకొని. ఇంకోసారి నన్ను విసిగించొద్దు సరేనా?
నిన్ను ఇసుకిస్తాను అబ్బాయి, నువ్వు నాకు కావాలి అబ్బాయి. నాకు బిర్యానీ పెట్టినా, ఆ చికెన్ కోడి పిల్ల పెట్టినా, ఏం పెట్టినా నా గుండెకాయ నువ్వే, నాకు నువ్వే కావాలి.
మరీ అంత పచ్చిగా మాట్లాడితే నేనేం చేయలేను.
ఏదో ఒకటి చేయొచ్చు కదా, ఏం చేయలేనాడు నువ్వు మగాడివేనా? చి పోరా చి పోరా
ఆ డౌట్ ఎందుకు వచ్చింది నీకు?
అంటే నువ్వేం చేయలేను అంటున్నావు కదా, అందుకే ఆ డౌట్ మీద డౌట్, డౌట్ మీద డౌట్ కొడుతుంది నాకు.
మనం చేసేటి వేరే ఉంటాయి కానీ నన్ను ఎందుకు విసిగిస్తున్నావు చెప్పు ఫస్ట్.
నేను నిన్ను ఇసుకిచ్చలేదు, మడ్డలో దెంగుతున్నా అనుకో ఆడ పడతాం అనుకో, దెంగుతున్నా అనుకో ఆడ పడతాం అనుకుంటా. నువ్వు ఎంతసేపు ఇసుకిచ్చి నువ్వు ఇసుకిచ్చి నువ్వు ఇసుకిచ్చి నువ్వు ఇసుకిచ్చి నువ్వు అంటావు నువ్వు?
నువ్వు చేసిన కాబట్టి చెప్తారు.
అసలు నేను ఎవడో తెలుసా?
ఎవరు?
దెంగి నన్ను రోడ్ల మీద ఇటు దుల్లరుకుంటూ దుల్లరుకుంటూ పోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు తెలుసా.
నువ్వు దెంగుతేనా?
నేను దెంగుతా. ఏంది ఇట్ట అంటున్నావు ఏంది?
అదే నువ్వు దెంగుతేనా అంటున్నా.
అంటే ఇట్టంటే ఏంది? అంటే ఇట్టంటే ఏంది?
అదే నువ్వు దెంగుతేనా అంటున్నా.
ఆ దెంగడం అంటే ఆ దెంగడాలు కాదు స్వామి, దెంగడం అంటే కొడితే కింద పడతారు అని చెప్పేసి.
ఇంకా ఏ దెంగడాలు? కొట్టడం ఎవడు?
ఉమ్, ఉమ్, ఉమ్.
నా క్యాబేజ్ నువ్వే, నా జాంగిరి నువ్వే, నా పూల రంగుడు కూడా నువ్వే, అన్నీ నువ్వే.
అవునా? ఉమ్.
నువ్వు
నాకు అన్ని నువ్వే నడిపించే ఆశవే నేను కోరుకున్నా.
లేకపోతే నేను బతకలేను.
అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావు మరి?
నువ్వే నాకు దారి చూపించాలి.
ఏ దారి చూపించాలి? ఈ దారా ఈ దారా?
ఈ దారులు కాదు బ్రతు.
ఒక దారి చూపిస్తా, దారం కూడా వెళ్ళిపో, సరేనా?
ఏ దారి అది
ఏదో ఒక దారి చూపిస్తా వెళ్ళిపో.
చూపించు.
ఇదిగో అట్లా వెళ్ళిపో.
ఇట్లా వెళ్ళిపోతే నువ్వు రావు కదా.
నేను ఎందుకు వస్తాను అమ్మడి?
ఫోన్ చేసి పిలిపించింది ఎందుకు?
అందుకు ఫోన్ చేసి సతాయిస్తున్నావని ఏదో కలుపుకుందామని వచ్చా.
కలిపితే కలిపేది పులిహోర కానే కాదు,
నువ్వు కలుపుతున్నావుగా ఇప్పుడు దాకా,
దూకితే దూకేది బాయి కాదు, చేస్తే చేసుకునేది రేపే కాదు, ప్రేమిస్తే ప్రేమించుకునేది ప్రేమే కాదు.
దూకు మరి. రేపైతే నేను చేస్తలే. ఉమ్.
నాకు నువ్వు కావాలి.
నేను ఒప్పుకోను కదా, నువ్వు విసిగించేటోళ్ళు నేను ఒప్పుకోను.
ఒప్పుకోవా? సరే అయితే రేపటి నుంచి సరే నేను జెన్యున్గానే ఉంటా, నేను ఇసిగించను.
జెన్యున్గా ఉంటే ఒప్పుకుంటారు. ఉమ్, ఉమ్,
నువ్వు అంటే నా గుండెలో పెట్టుకొని చూసుకుంటా, నా గుండెలో గుడి కట్టుకుంటా, సరేనా?
ఉమ్. నా గుండెలోకి నేను రాలేనులే కానీ ఎవరు నన్ను చూసుకో.
నా గుండెలో నేను గుడి కట్టుకుంటా. నిన్ను ఎవడు రమ్మన్నాడు మడ్డా? నేనేం రమ్మన్లా, సరేనా?
అది కూడా పట్టదు, నువ్వు చెప్పింది కూడా పట్టదు గుండెలో.
ఏది? అబ్బో అంటే అదే నువ్వు బాగా బీభత్సంగా ప్రిపేర్ అయి ఉన్నావు కదా.
నాది పెద్దది చాలా. ఉమ్.
ఆహా, అదే అర్థమవుతుంది నాకు. కాదు అసలు ఏంటి నీ బాధ ఏంది, నీ కకృతి ఏంది?
నా కక్కుర్తి వేరే ఉంది. నన్ను విసిగించొద్దు ఇంకోసారి ఫోన్ చేసి, నాకు చాలా చిరాకేస్తుంది, అర్థమైందా?
నిన్ను ఫోన్ చేయకూడదంటే నువ్వు కూడా నాకు ఒకటే చెప్పాలి, అమ్మాయిలతోటి నువ్వు అది చేయకూడదు, తోటి నువ్వు అది చేయకూడదు.
ఉమ్. ఏం చెప్పాలి నీకు? అది నా ఇష్టం, అది నా పర్సనల్, అది నీకెందుకు?
నాకెందుకు అంటావేంది? నేను ఒక అమ్మాయిని కదా, నువ్వు నన్ను వద్దంటే ఎట్టా?
ఆ, అయితే అమ్మాయిలు చాలామంది ఉన్నారు ఇప్పటికే నాకు ఎక్కువ.
అరే నువ్వేం పిక్కుంటావో పీక్కో, ఏం వీక్కుంటావో ఈక్కో, ఈకలు ఈక్కో, ఈకలు ఈక్కో, అవసరమైతే ఇంకా ఈకలు చూపిస్తా, అయినా నువ్వు ఈక్కో, అవసరమైతే ఈ కూడా ఈక్కో.
అవి పీకి పీకే ఇట్లున్నా కానీ
అదే చెప్తున్నా, ఇవన్నీ ఈక్కొని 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 అని ఏమన్నా చేసుకో, కానీ నీకు ఫోన్ మాత్రం రోజు చేస్తా, రోజు దింగుతా, రోజు చేస్తా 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 చేస్తా.
నేను కమిటెడ్ అయితే వేరే ఉంటుంది మ్యాటర్. ఇంకోసారి విసిగించొద్దు, సరేనా?
రా మరి ఇంకా యాడికి రా?
పదా ఎడుకు రా, వస్తా అన్నావుగా.
ఓ రావడాలు గీవడాలు ఇప్పుడు కాదులే, చల్లగా అయింది, చల్లబొద్దు అయింది అందరూ.
మరి నన్ను ఎందుకు రమ్మన్నావు ఇప్పుడు వరకు?
ఇప్పుడు వరకు ఏంటి నాకు అర్థం కాల.
మరి నన్ను కమిటెడ్ చేసినావు, నేను టెంప్ట్ అయినా పద వెళ్దాం.
రేపు చేసుకుందాం లేదని ఉంటే.
లేదు ఇప్పుడే చేసుకోవాలి.
చిచ్చి పోడు, నేను అలాంటి దాన్ని కాదు. ఇంకో సరే పోదాం బా.
నేను అలాంటి రే పద పడ.
అరే కెమెరా ఉందిరా, నీ లవర్ చేతి దెంగిద్ది
పర్లేదురా, దాన్ని కూడా ఇద్దరిని కలిసి దెంగుతా.
అంటే నువ్వు నమ్మవా?
ఎట్లుంటుంది మరి మనతోని?
ఏం నమ్మను,
ఏమంటే మేమిద్దరం ఫస్ట్ నైట్కి వెళ్తున్నాం, ఇద్దరు అప్పుడు ఇప్పుడు తర్వాత వస్తాం ఆగు.
1 అవర్ పడుతుంది.
అరే 1 అవర్ అని అంటా, 1 అవర్ కాదు నాకు గంటలు గంటలు కావాలి. 1 అవర్ అయితే నేను అసలుకే రాను,
కాదు తెల్లారులు వేసుకుందాం.
తెల్లారులు అయితే అవ్వదు అక్కడ. నీ గంట అన్న గంటోడికి నేను రాను.
నాకు ఓపిక.